మొన్న బాదినేనిపల్లెలో, నిన్న సర్విరెడ్డిపల్లెలో, నేడు కసనపల్లిలో కొమరోలు మండలంలో వరుసగా గడ్డివాములు అగ్ని ప్రమాదాలకు గురి అవుతున్నాయి. కావాలని చేస్తున్నారో లేక యాదృచ్ఛికంగా జరుగుతున్నాయో అర్థం కాక రైతులు తలపట్టుకుంటున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వరుసగా గడ్డివాములకు వివిధ ప్రాంతాలలో మంటలు చెలరేగి అగ్నికి ఆహుతవుతున్నాయి. మార్చి నెలలో మండల పరిధిలోని బాదినేనిపల్లె గ్రామంలో ఒకేసారి పది గడ్డివాములు తగలబడగా, సర్విరెడ్డిపల్లె గ్రామంలో మరో రైతుకు చెందిన గడ్డివాము తగలబడి తీవ్ర నష్టం వాటిల్లింది. తాజాగా బుధవారం సాయంత్రం మండల పరిధిలోని కసనపల్లి గ్రామంలో గ్రామానికి చెందిన మూరము పెద్ద తిరుపతి రెడ్డి అనే రైతు గడ్డివాము తగలబడింది. గ్రామస్తులు అప్రమత్తమైన ప్రయోజనం లేకపోయింది. గడ్డివాము పూర్తిగా తగలబడింది. గ్రామస్తులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వగా వారు వచ్చి మంటలను అదుపు చేశారు. అగ్ని ప్రమాదాల వల్ల మండలంలో రైతులకు తీవ్ర ఆర్థిక నష్టం సంభవించింది. పశువుల కోసం ఎక్కడెక్కడో ఇతర ప్రాంతాల నుండి వేలకు వేలు ఖర్చు పెట్టి గడ్డి తెచ్చుకుని నిల్వ ఉంచితే ఇలా అగ్ని ప్రమాదాలు సంభవించడం దురదృష్టకరం. జరిగిన అన్ని అగ్ని ప్రమాదాల సమయంలో గిద్దలూరు అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేయడం కోసం మెరుపు.